నిలబడేవాణ్ణి. ఈ రీతిలో క్రమంగా సంస్కృతము, శాస్త్రాలు నేర్చుకోగలిగాను. గీతను కంఠస్థం చేసిన వైనాన్ని ఆయన చాలా విశదీకరించారు. స్వామి వివేకానంద చెప్పింది నాకు వేదం. గీతను కంఠస్థం చేయాలని స్వామీజీ చెప్పడం వలన గీతను కంఠస్థం చేయడానికి ఉపక్రమించాను. అప్పుడు నేను మైసూరులో ఉండేవాణ్ణి. చేతి నిండా పని ఉండేది. అయినప్పటికీ స్వామీజీ ఉపదేశాన్ని తూచా తప్పక పాటించాలని నిర్ణయించుకున్నాను. ప్రతి నెల ఒక అధ్యాయం కంఠస్థం చేయాలని పథకం వేసుకున్నాను. ఈ రీతిలో 18 అధ్యాయాలను 18 నెలల కంఠస్థం చేయగలిగాను. కొన్ని సమయాల్లో 30వ తేదీ లేదా 31వ తేదీ నాటికి ఇంకా 5-6 శ్లోకాలు కంఠస్థం చేయడానికి మిగిలిపోయేవి. ప్రతి నెల ఒక అధ్యాయము పూర్తి చేయాలని దీక్ష పూనినందున మిగిలిన శ్లోకాలను కంఠస్థం చేయకుండా పడుకునేవాణ్ణి కాను. ఆ తరువాతే నిద్రకు ఉపక్రమించేవాణ్ణి. అధ్యయనం చేస్తున్న పుస్తకాలలో గుర్తులు పెట్టుకోవడానికి, నోట్స్ రాసుకోవడానికి స్వేచ్ఛ ఉండాలి. కనుక బ్రహ్మచారిగా తనకు వ్యక్తిగతంగా పుస్తకాలు ఉంచుకునే ఆవశ్యకత ఉందని ఆయన భావించారు. కాబట్టి కాలాంతరంలో బ్రహ్మచారులకు, విద్యార్థులకు వ్యక్తిగతంగా పుస్తకాలు ఉంచుకునే ఆవశ్యకతను లోటు రాకుండా ఆయన చర్యలు తీసుకున్నారు. తాను చేస్తున్న ప్రతి పనిని ఠాకూర్ సేవగానే పరిగణించి సదా ఎంత పరిమానందభరితులయ్యేవారో ఆయన జ్ఞాపకం చేసుకోవడం కద్దు. ఏ పని చేస్తున్నప్పుడు ఆయన అలుపు చెందేవారు కారు. మల్లయుద్ధం అంటే ఆయనకు అమిత ఇష్టము. మైసూరులోని కాలాంతరంలో బేలూరు మఠంలోనూ ఉన్నప్పుడు మల్లయుద్ధ ప్రదర్శనలు తిలకించడానికి స్వామి వెళ్ళేవారు. స్వామి అపూర్వానందాజీ మహారాజ్, మహాపురుష్ మహారాజ్ ఆయన సేవక్, మంచి మల్లయుద్ధ వీరుడని ఆయనకు బాగా గుర్తు. కొంతకాలం తర్వాత వాలీబాల్ ఆట కూడా ఆయనను ఆకట్టుకున్నది. రామకృష్ణ సంఘ ధర్మకర్త పదవిని అలంకరించిన తర్వాత కూడా బేలూరు మఠ బ్రహ్మచారుల శిక్షణా కేంద్రం వారితో కలిసి ఆయన వాలీబాల్ ఆడేవారు. ఒకసారి వాలీబాల్ ఆట జరుగుతున్నప్పుడు మహారాజ్ చూసి వెంటనే తమ ధోతిని బిగించి ఆటల్లో పాల్గొన్నారని ఒక వరిష్ఠ సాధువు గుర్తు చేసుకున్నారు. బెంగళూరులో మహారాజ్ 3 ఏళ్ళు ఉన్నారు. అప్పుడు అనేక మంది విద్యార్థులతోనూ ఉపాధ్యాయులతోనూ ఆయన కలిసి పనిచేసేవారు. బెంగళూరులో కేంద్ర చెరసాలవాసుల నిమిత్తము ఆదివారం ఉదయం గీతా తరగతులను ఆయన నిర్వహించారు. కొంతకాలం మైసూర్ జైలువాసులకు కూడా గీతా తరగతులు నిర్వహించారు. 1936లో శ్రీరామకృష్ణుల శతవార్షిక జయోత్సవంలో శ్రీరామకృష్ణుల శతవార్షిక జయంతోత్సవం వేడుకలలో హరికథ, ప్రసాద వినియోగ కార్యక్రమాలతో అక్కడే జరుపుకోవడము ముదవహం దాదాపు 100 మంది చెరసాల వాసులు ఆ రోజు మహారాజుకు ప్రణమిల్లారు. వారిలో కొందరు ఇంతకు మునుపు ఎన్నడూ ఎంత సంతోషాన్ని మేము అనుభవించలేదు అని తమ ఆనందాన్ని వ్యక్తం చేశారు. 1929 మే 29వ తేదీ బుద్ధ పూర్ణిమ నాడు మహాపురుష్ మహారాజ్ ఆయనకు బ్రహ్మచర్య దీక్ష ప్రసాదించి యతి చైతన్య నామధేయము వసగారు. ఈ సందర్భంలో మహారాజ్ బేలూరు మఠంలో 4 నెలలు గడిపారు. మైసూర్ తిరిగి రమ్మని స్వామి శుద్ధానందజీ పదే పదే చెప్పకపోతే బేలూరు మఠంలోని ఆనందంగా తమ బసను కొనసాగించేవారు. ఈ తాత్కాలిక ఆవాసకాలంలో అనేక పనులు ఆయనకు అప్పగించారు. సువిశాలమైన మఠ ముందటి ప్రాంగణాన్ని చిమ్మడము, ప్రస్తుతము మఠ కార్యాలయం ఉన్న చోటుకు ముందున్న ప్రాంతం, పూజా సామాగ్రిని తోమడం, అందరికీ తేనీరు అందించడము, భోజనశాలలో సాధుసేవ, మహాపురుష్ మహారాజ్ స్నానానికై గొట్టపు బావి నుండి నీరు తీసుకురావడము మొదలైనవి. వీటన్నిటికి తోడు మఠ ఆవరణలోని సుమాంతర ఇనుప కమ్మీలపై వ్యాయామం చేసేవారు. ఆయన మాటల్లోనే, అప్పుడు నేను బాగా చిన్నవాణ్ణి, అలుపెరగని శక్తి సమన్వితుణ్ణి. ఏది చేయాలన్నా తీరిక చిక్కేది. మధ్యాహ్నం రాత్రి భోజనానంతరం తప్ప తక్కిన సమయాల్లో బాగా ఆకలితో ఉండేవాణ్ణి. ఆ రోజుల్లో బేలూరు మఠ ఆహారం గూర్చి మహారాజ్ ఇలా చెప్పారు. ఉదయం పూట టీతో పాటు అతి సన్నని ఒక రొట్టె ముక్క, కాస్త వెన్న, టీకి సంబంధించినంత వరకు ఎక్కువ నీళ్లు, పంచదార కలిపి ఒక గ్లాసు పాలతో మఠవాసులందరికీ టీ తయారు చేసేవారు. ఆకలి తీర్చుకోవడానికి ఆయన బోలెడంత మరమరాలు తినేవారు. యువప్రాయంలో ఆయనకు నకనకలాడే ఆకలి ఉండేది. కానీ కాలాంతరంలో తరచూ విదేశ ప్రయాణాలు వల్ల, అకాల భోజనాల వల్ల, సరిపడని ఆహారం తినడం వల్ల ఆయనకు ఉదర సంబంధ రుగ్మతలు ఉత్పన్నమయ్యాయి. 1936-33 స్వామి వివేకానంద జయంతోత్సవము నాడు జనవరి 23వ తేదీ మహాపురుష్ మహారాజ్ యతి చైతన్యకు సన్యాస దీక్ష ప్రసాదించి రంగనాథానంద నామధేయాన్ని వసగారు. జై శ్రీరామకృష్ణ, జై రంగనాథానంద స్వామీజీ. అనారోగ్య కారణంగా మహాపురుష్ మహారాజ్ పాత మందిరానికి రాలేకపోయారు. అయినప్పటికీ గురువు మహాపురుష్ మహారాజ్ సన్యాస మంత్రాలను, కాషాయాంబరాలను, సన్యాస నామధేయులను కొత్తగా సన్యాసం పుచ్చుకున్న 9 మందికి వారికి తమ గదిలోనే ఇచ్చారు. 1927 నుండి అంటే సంఘంలో చేరిన 4-5 నెలల తర్వాత నుండి మహాపురుష్ మహారాజ్ శంకరను కాషాయాంబరాలు ధరించడానికి అనుమతించారని ఇక్కడ ప్రస్తావించడము అసంగతం కాబోదు. కనుక ఆయన బ్రహ్మచారి దశ నుండి కాషాయాంబరాలు ధరిస్తూ వచ్చారు. కాబట్టి సన్యాసము ఆయన ఆంతరిక పరివర్తన కిందికి వస్తుందనవచ్చు. సన్యాసం పుచ్చుకున్న తర్వాత గురువు ఆశీస్సులతో మహారాజ్ స్వామి అఖండానందాజీ మహారాజ్కి ప్రణమిల్లడానికి ముర్షిదాబాద్ జిల్లాలోని